ప్రతి ఒక్కరి మీద, ప్రతి కుటుంబం మీద నాయన పదవ తరగతి, ఇంటర్మీడియట్, ఆ రీతిగానే పాలిటెక్నికల్, ఐటీఐ, వొకేషనల్ కోర్సెస్ నాయన ఇదిగో ప్రభా పీజీ, డిగ్రీ నాయన ఇదిగో ప్రభా బీటెక్, ఏ విధముగానైనా ఏ ఏ చదువులు నాయన ఈ ప్రాంతపు ప్రజలు చదువుతున్నారు అయా ఇదిగో యవన బిడ్డలు ఇదిగో జ్ఞానము కొరకై అయా వారి ఉన్నత భవిష్యత్తు కొరకై నాయన ప్రాధేయపడుతున్నారు. అవన్నీను అవన్నీను జరిగించుటకు జరిగించుటకు నాయనా నీకు ఏది అసాధ్యము లేదు అయా, నీకు ఏది అసాధ్యము కాదు అయా. అడిగిన వాటికంటే ఇదిగో అత్యుత్తమమైనవి ఇచ్చే గొప్ప దేవుడవు నాయన. అడిగిన దానికంటే నాయన శ్రేష్టమైనవి ఇచ్చే దేవుడవు నాయన. అయా శ్రేష్టమైనటువంటి అయా ఆశీర్వాదాలతో కృపతో నాయన ఈ ప్రాంతంలో నాయన ఈ కుటుంబాలను కూడి వచ్చిన వారిని, ప్రార్థన ఏర్పరచుకున్న వారిని రాజా ఈ రాత్రిని పాదాల దగ్గర పెడుతూ ఉండగా అయా నీ చేతులు ఉండగా నాయన అయా నీ మహిమాన్వితమైనటువంటి అయా కృపాతి క్షేమములతోనైనా అయా కృపా క్షేమములతో బలమైన నీ హస్తము కింద ప్రతి ఒక్కరిని దాచి ఉంచిన ఆయన. ఎవరెవరు ఏమడుగుతున్నారు అయా ఈ శబ్దధ్వని ద్వారా వింటున్న వారు అయా ఇదిగో ఈ ఆరాధనలో నాకు కూడా ఇది కలగాలి, ఇది జరగాలి, యేసు నామములో ఇదిగో ఇది జరిగించబడాలని ఆశపడుతున్నారు నాయన. అయా గృహాలలో ఉండి ఏకీభవిస్తున్నారు, అయా దూరము నుండి వింటూ నాయన ఇది జరగాలని ఎవరైతే అనుకుంటున్నారో అవన్నీ జరిగించబడినట్లుగా యేసు నామములో, యేసు నామములో ఈ రాత్రి నాయన ఈ ఉపవాస ప్రార్థన నాయన తొలి దినమున నాయన జరుగుతున్నటువంటి ప్రార్థనను బట్టి నాయన అయా నిర్విరామముగా నిరాటంకముగా ప్రతి ఒక్క కుటుంబము దగ్గర ప్రతి ఒక్క బిడ్డ దగ్గర నాయన అయా నీ ప్రార్థన బలము ఉండునట్లుగా, ఈ ఉపవాస బలము ఉండునట్లుగా, అయా ఈ ఉపవాస ఆశీర్వాదము చూచున్నట్లుగా ప్రతి ఒక్కరిని నాయన దీవించండి, ప్రతి ఒక్కరిని బలపరచండి, ప్రతి ఒక్కరిని మీ ఆత్మతో మీ ఆత్మతో సరిచేయమని అయ్యా నీ నామానికి స్తుతిస్తూ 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 ఘనపరుస్తూ ఘనపరుస్తూ ఆరాధిస్తూ అయ్యా నీ నామమును హెచ్చిస్తూ అయ్యా నేను స్తుతిస్తున్నాము రాజా. హల్లెలూయా, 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 హల్లెలూయా.
యూదా స్తుతి గోత్రపు సింహమా, యేసయ్యా నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా.
ఆమేన్. సింహమా
యూదా స్తుతి గోత్రపు సింహమా,
యేసయ్యా
నా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా. నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన,
చెప్పాలందరూ పాడాలి, విశ్వాసంతో పాడాలి.
స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధన ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన.
చప్పట్లతో దేవుని మహిమపరుస్తూ హృదయముతో ఎస్ ఎస్ స్తుతి చెప్పాలి. అవునయ్యా, నీకే సమస్తమైన ఆరాధన, ఘనత ప్రభావములు నాయన.
నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని, అహమును అణచి అధికారులను అధముల చేసిన నీకు,
Thank you Lord. Thank you Jesus.
ఈ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని, అహమును అణచి అధికారులను అధముల చేసిన నీకు అసాధ్యమైనది ఏమున్నది?
చెప్పాలి అందరూ. అసాధ్యమైన స్తోత్రం.
అసాధ్యమైనది ఏమున్నది?
అసాధ్యమైనది అసాధ్యమై చప్పట్లతో, ఉజ్జీవముతో, ఆత్మతో
అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? యూదా స్తుతి గోత్రపు చిన్నవా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా. నీవే కదా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన.
అవునయ్యా, గ్లోరీ గ్లోరీ. అవును ప్రభువా, నా కొరకైనా రాజాజ్ఞ మార్చిన వాడు నీవు, పరిస్థితులన్నింటిలో జయమిచ్చిన వాడు నీవు, నా కొరకే ప్రాణం పెట్టిన గొప్ప దేవా, ఈ రాత్రి నీకు మహిమ అని ఆరాధిస్తున్నానయ్యా.
నీ నీతి కిరణాలకై
అవును
నా దిక్కు దశలన్నీ నీవేనని, అనాది కాలాన ప్రథమ ఫలముగా పక్వపరచిన నీవు, నీ నీతి కిరణాలకై మా దిక్కు దశలన్నీ నీవేనని.
స్తోత్రం.
అనతి కాలాన ప్రథమ ఫలముగా పక్వపరచిన నీకు అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది?
స్తుతి యేసుకు.
నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన, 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 ఆరాధన, స్తుతి ఆరాధన,
యేసయ్యా, ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుని కృపను, పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఓ రవశిందర
నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధన, స్తుతి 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 ఆరాధన. నీవే కదా నా ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన,
ఆమేన్.
ఆరాధన, స్తుతి ఆరాధన.
అవును ప్రభు, ఈ ఆరాధన అంతే హృదయపూర్వకంగా చేస్తున్న ఈ ఆరాధన అంతే, ఈ ఘనత, ఈ మహిమ, ఈ ప్రభావము నీకు మాత్రమే, నీకు మాత్రమే చెందునుగా, నీకు మాత్రమే కలుగునుగా. ఈ ప్రాంతం మీద, ఈ కుటుంబం మీద, ఈ బిడ్డల మీద, కూడి వచ్చిన వారందరి మీద అయ్యా మీ ఆత్మను కృమ్మరించినందుకు వందనాలు. స్తోత్రాలు, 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 స్తోత్రాలు. దేవుని ఆత్మాభిషేకం, దేవుని యొక్క కృప, దేవుని యొక్క అనుగ్రహాలు, దేవుని యొక్క ఆశీర్వాదం. ఎగ్జామ్స్ కి సిద్ధపడుతుంది సిద్ధపడుతుంది ప్రతి ఒక్క బిడ్డ మంచి జ్ఞాపక శక్తితో, మంచి జ్ఞానముతో ఆ ఎగ్జామ్స్ రాయటానికి ప్రభు సహాయం చేసినట్టు, ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని నా దేవుడు ఆశీర్వదించినట్టు, ఎవరైతే బాధలతో, కష్టాలతో, నెమ్మది లేక, సమాధానము లేక, అప్పుల భారాలతో కృంగిపోయి నలిగిపోయి శారీరకమైన మానసికమైన రుగ్మతలతో ఉన్నారు, వారందరినీ నా ప్రభు విడిపించునుగాక, వారందరికీ జయమిచ్చునుగాక, వారందరికీ సమృద్ధినిచ్చునుగాక, వారందరికీ క్షేమమిచ్చునుగాక. నా ప్రభు యొక్క ఆశీర్వాదము కలుగునుగాక. కూడి వచ్చిన మనందరినీ దేవుడు దీవించునుగాక. ఈ కుటుంబము కొరకై, కుటుంబ పరిస్థితుల కొరకై, కూడి వచ్చిన ప్రతి ఒక్కరి కొరకై మన మధ్యలో ఉన్న ఉషా గారు ప్రార్థన చేస్తారు. ప్రార్థన అందరూ ఏకీభవించుదాం. స్తోత్ర, స్తోత్ర, స్తోత్ర,
హల్లెలూయా. పరిశుద్ధ పరిశుద్ధ పరమ తండ్రి, నీ యొక్క బంగారు పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తోత్రాలు తండ్రి.
స్తోత్రము రాజా,
గతకాలం నుండి ఇప్పటి వరకు నీ అమూల్యమైన రెక్కల కింద మమ్మల్ని అందరినీ సజీవులుగా ఉంచిన ఆయన, ఈ రాత్రికాల సమయంలో సుధారాణి రాము వారి కుటుంబం ద్వారా నాయన చిన్న మందగా కల్వరి సన్నిధి బిడ్డలందరం వచ్చి అయ్యా నిన్ను స్తుతించుకొని చుండగా మా స్తుతుల సింహాసనం మీద ఆసీనుడై ఉన్నందుకు నీ స్తోత్రాలు వందనాలయ్యా. మాకన్నా ముందుగా ఈ గృహంలో ఉన్నందుకు మీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. నిజముగా ఈ కుటుంబం ద్వారా నాయన దైవజనులు మరుగుపరుచుకుని మాతో ఏం మాట్లాడతావో ప్రభా. ఎందుకంటే ప్రభా నాయన మేమందరము నాయన ఉపవాస దినాల్లో నాయన ప్రారంభం రోజులో ప్రభా ఈ రాత్రికాల సమయంలో నాయన నిన్ను స్తుతించుకోవడానికి ఇచ్చిన మహాధన్యతను బట్టి వందనాలు స్తోత్రాలు ప్రభా.
స్తోత్రం.
అయ్యా నువ్వు నాయన ఈ లోకానికి నాయన ఎంతో గొప్ప దేవుడు అయి ఉండి కూడా నాయన దీనుడిగా వచ్చి ప్రభు మా అందరి కొరకు నాయన బలి అయిన దేవుడు నాయన. అయ్యా మేము నాయన ఈ లోకంలో నశించిపోతుండగా ప్రభు వెదకి రక్షించిన గొప్ప తండ్రివి నాయన.
అయ్యా నీ ప్రేమను బట్టి నాయన వందనాలు స్తోత్రాలు నాయన. నువ్వు చేస్తున్న త్యాగాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు నాయన. అయ్యా మేము ఈ లోకంలో నశించిపోకూడదని నాయన మాకు కల్వరి సన్నిధినిచ్చి మాకు నాయన గొప్ప దైవజనునిచ్చి అయ్యా మమ్మల్ని అందరినీ నడిపిస్తున్న విధానాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు ప్రభా. అయ్యా ఈ కుటుంబాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి నాయన. సుధారాణి నీ నాయన రాముని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయ్యా సుధారాణి ఇంక నాయన ఎన్నో ఎన్నో కార్యాలు నాయన అద్భుత కార్యాలు చేస్తావు నాయన. మా స్థితి ఇది కాదు ఈనాడు నాయన, నువ్వు ఎంత గొప్ప స్థితిని ఇచ్చావు నీ సాక్షిగా నిలబెట్టుకున్నావు ప్రభా. నిజమే నాయన, నిన్ను నమ్ముకున్న వాడిని ఎన్నడూ సిగ్గుపరిచే దేవుడవు కాదు ప్రభా. మొదటి నీ స్థితి కొద్దిగా ఉన్న తుదకు మహావృద్ధి చెందుతావు అన్న వాగ్దానాన్ని బట్టి వందనాలు. ఈ కుటుంబం పట్ల నెరవేరుస్తున్నందుకు వందనాలు స్తోత్రాలు నాయన. తన ఆశ ఒకటే ప్రభా నాయన, ఒక్క బిడ్డ నాకు కావాలని ఎంతో ఆశపడుతుంది ప్రభా. ఆశపడిన ప్రాణాన్ని తృప్తిపరచమని వేడుకుంటున్నాం ప్రభా. అయ్యా నీకు అసాధ్యమైంది ఏముంది ప్రభా, సమస్తము చేయగలిగిన గొప్ప దేవుడు ప్రభా. నిన్ను కలిగి ఉండటమే గొప్ప ధన్యత ప్రభా. అంత గొప్ప భాగ్యాన్ని కుటుంబ సభ్యులందరికీ ఇచ్చినందుకు వందనాలు స్తోత్రాలు నాయన. తన భర్త నాయన డ్యూటీకి వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు తోడుగా ఉండి నాయన తను చేస్తున్న చేతి పని నాయన వ్యాపారంలో కూడా దీవించి ఆశీర్వదించండి నాయన. నాయన రాము తల్లిదండ్రుల్ని తల్లిని నాయన సహోదరుని వారి బంధుమిత్రులను అందరినీ దీవించండి. సుధారాణిని నాయన తండ్రి తన తల్లిని తండ్రిని తన అక్క చెల్లెలి కుటుంబాలని అందరినీ కూడా దీవించి ఆశీర్వదించండి. తన సహోదరుడి కుటుంబాన్ని కూడా దీవించండి. నేను ఈ ప్రాంత ప్రజలందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఏ బిడ్డకి ఏది అవసరమో మీకు తెలుసును ప్రభా. ఆయన అయ్యా నిన్ను ఎరగని ఎరగకపోయినా ప్రభా అందరి కొరకు నాయన నువ్వు ప్రాణం పెట్టిన గొప్ప దేవుడు ప్రభా. అయ్యా మా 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 కొరకు మా మా రక్షణ కొరకు నాయన ఈ లోకానికి వచ్చి నాయన మా మంచి కోసం నాయన నువ్వు త్యాగం చేసిన గొప్ప దేవుడు నాయన. అలా గుర్తించే మనసు నాయన ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభా.
అవునయ్యా, స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
అయ్యా మంచి దేవుడు, నమ్మదగిన దేవుడు అయ్యా నిన్ను ఆశ్రయించిన వారిని ఎన్నడూ విడిచిపెట్టే దేవుడు కాదు ప్రభా.
హల్లెలూయా
ఈ కుటుంబం ద్వారా దైవజనులు మరుగుపరుచుకొని మాతో మాట్లాడండి నాయన. అయ్యా వచ్చిన ఈ సంఘ బిడ్డలందరినీ కూడా దీవించండి నాయన. సంఘ బిడ్డలందరికీ ఏ బిడ్డకి ఏదో అవసరమని నామం తీర్చమని వేడుకుంటున్నాం తండ్రి. ఇంకా జరగనైనా ప్రార్థనలు అన్నింటిలో కూడా మీరు తోడుగా ఉండి మా దైవ చెల్లికి మంచి ఆయుష్ను ఆరోగ్యం ఇవ్వండి నాయన. దూర ప్రాంతం నుండి వస్తుండగా ప్రభ ప్రయాణంలో క్షేమంలో ఉండి ఇచ్చిన భార్యను బిడ్డలను దీవించండి నాయన. తండ్రి గారికి మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభ. ఈ నలభై రోజులు ఉపవాస ప్రార్థనలో ప్రభ దీక్ష తీసుకున్న వారు తీసుకున్న వాళ్ళు ఏ నిర్ణయాలు తీసుకున్నారు ప్రభ వారందరినీ స్థిరపరచి బలపరచమని అయ్యా ఇంత మట్టుకే కాకుండా బ్రతుకు దినమంతయు నీకు ఇష్టమైన బిడ్డలుగా బ్రతకడానికి నీ కృపను తోడుగా ఉంచమని అన్ని విషయాల్లో మీరు మహిమ పొందుకోమని దైవజనులు మరుగుపరుచుకొని మీరే మాతో మాట్లాడమని ఆత్మీయంగా మమ్మల్ని అందరినీ బలపరచమని యేసు శ్రేష్టమైన నామమున దీనరాలు ప్రార్థన సమర్పించుకుంటున్నాను పరమ తండ్రి.
హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్.